హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ పాట పాడి దేవుని మహిమపరచుకుందాం. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూపించావయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. ఈ పాట మరి దేవుడు ఎంతో కృప చూపించి దేవుడు ఎంతో మరి నాతో రాయించుకున్న దేవాది దేవుడికి వందనాలు. మరి ఈ పాట పాడి దేవుని మహిమపరచుకుందాం. బాగున్న వారందరూ ఒక్కసారి చేతులు పైకెత్తండి, హల్లెలూయా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నన్ను నడిపించుము. ఆనందము చూసానయ్యా, సంతోషము కలిగిందయ్యా. ఆనందము చూసానయ్యా, సంతోషము కలిగిందయ్యా. వాడుకుంటావా ఏముందయ్యా, ఎన్నుకుంటావా ఏమీ లేదయ్యా. వాడుకుంటావా ఏముందయ్యా, ఎన్నుకుంటావా ఏమీ లేదయ్యా. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నిన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నిన్ను నడిపించుము. హల్లెలూయా. యేసయ్య మార్గము ఎంతో మంచిది. అందులో ఆనందం చూశాను, అందులో సంతోషం చూశాను. అమ్మ యేసయ్య మంచి మార్గం చూపించినప్పుడు ఆ మార్గంలో నడిపించు ప్రభువా అని మనం అడగాలి. దేవుడు మన పట్ల ఎన్నెన్నో కార్యాలు చేసి ఎంతెంతో అద్భుతమైన కార్యాలు చేశారు. ఇవాళ కార్యాలు పొంది కార్యాలు మర్చిపోతున్నారు, దేవుని మర్చిపోతున్నారు. అతని మార్గం మనం ఎంచుకుంటే అది ఎక్కడికి వెళ్ళినా మనకి విజయాన్ని సాధించే మార్గం అది. అమ్మ దేవుడికి మహిమ కలుగును గాక. అమ్మ నా దగ్గర ఏమీ లేదు, నన్ను ఎన్నుకుంటున్నాడు. ఏముందయ్యా నా దగ్గర, ఏముంది నా దగ్గర, ఏమీ లేదు, అయినా ఎన్నుకుంటున్నాడు, వాడుకుంటున్నాడు దేవుడు. అమ్మ చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నిన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నిన్ను నడిపించుము.
తోడేలైనను సింహాలైనను నన్ను చేరవు. పరిశుద్ధుడా నీ బలము కావాలయ్యా. తోడేలైనను సింహాలైనను నన్ను చేరవు. పరిశుద్ధుడా నీ బలము కావాలయ్యా. వాడుకుదావా ఏముందయ్యా, ఎన్నుకుదావా ఏమీ లేదయ్యా. వాడుకుదావా ఏముందయ్యా, ఎన్నుకుదావా ఏమీ లేదయ్యా. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. హల్లెలూయా. అమ్మ తోడేళ్ళైనను సింహాలైనను అమ్మ సోకో. పరిశుద్ధుడి బలం మనకి కావాలి. ఆ రోజుని దావీదు గారికి దేవుడి ఆత్మ నాతో ఉందని దావీదు గారు చెప్పారు. అమ్మ సింహాన్ని చంపాడు, ఎలుగుబంటిని చంపాడు. అమ్మ ఏమన్నా సోకయ్య దావీదు గారిని? సింహం ఏమి చేయలేకపోయింది, ఎలుగుబంటి ఏమి చేయలేకపోయింది, అమ్మ గొలియాతు ఏమి చేయలేకపోయాడు. అమ్మ దేవుడి ఆత్మ మనతో ఉంటే అమ్మ దేన్నైనా సాధించవచ్చు. ఏమి మనకు సోకవు, ఏమి మన సెంటకు రావు. చూపించ చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. వ్యాధులైనను సాతానైనను నన్ను సోకవు. పరిశుద్ధుడా నీ సాతానైనను వ్యాధులైనను నన్ను సోకవు. ఆసీనుడా నీ రక్తము ఇచ్చావయ్యా. వ్యాధులైనను సాతానైనను నన్ను సోకవు. ఆసీనుడా నీ రక్తము ఇచ్చావయ్యా. వాడుకున్నావా ఏమీ లేదయ్యా, ఎన్నుకున్నావా ఏముందయ్యా. వాడుకున్నావా ఏమీ లేదయ్యా, ఎన్నుకున్నావా ఏముందయ్యా. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము.
చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నన్ను నడిపించుము. హల్లెలూయా. అమ్మ వ్యాధులైనను సాతానులైనను మనల్ని చేరవు, సోకవు. ఆసీనుడు రక్తము అమ్మ నెల నెల ఆయన శరీరము ఆయన రక్తము అమ్మ మనకిస్తున్నాడు. ఇచ్చినప్పుడు మనకి ఆయన రక్తము ఆయన శరీరము మన ఒంట్లో అమ్మ ప్రవేశిస్తే అమ్మ ఏ రోగము ఏ వ్యాధులు ఏ బాధలు అమ్మ నిన్ను సోకవు అమ్మ. అలా రక్తం తీసి శరీరం తీసుకుంటున్నారు, బయటకు వస్తున్నారు, లోకంలో కలిసిపోతున్నారు. అలా శరీర రక్తం తీసుకుంటున్నారు, లోకంలో కలిసిపోతున్నారు. దేవుడి వాక్యం వింటున్నారు, మర్చిపోతున్నారు. దేవుడి మాటలు వింటున్నారు, మతిమరుపుగా ఉంటున్నారు. అలాగుంటే అమ్మ ఆయన రక్తము ఆయన శరీరము పనిచేయదు. నువ్వు పవిత్రంగా తీసుకో, పవిత్రంగా ఉంచుకో. అప్పుడు వ్యాధులైనను సాతానులైనను నీ గృహాన్ని కానీ నిన్ను కానీ అమ్మ నీ బిడ్డలు కానీ నీ భర్తను కానీ అమ్మ సోక నాకు సరిపోవు, సరిపోవు అమ్మ. నువ్వు పవిత్రంగా ఉండాలి. ఆ ఇచ్చిన శరీరం రక్తం అయ్యో పరిశుద్ధుడిది, ఆసీనుడిది, కరుణామయుడిది, మనం తీసుకుంటున్నాం, మన కోసం ఇస్తున్నాడని అమ్మ జాగ్రత్తగా ఉంటే అమ్మ వ్యాధులైనను సాతానైనను నీ ఇంటిని ఏమి సోకో, నీ ఇంటి ధరింపు దంపు కూడా రావమ్మ. అమ్మ యేసయ్య నీ ఇంటికి కంచి వేస్తాడు. అమ్మ చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. బాధలైనను కన్నీళ్ళైనను నన్ను ముంచవు, సంపూర్ణుడా నీ స్నేహము ఉండాలయ్యా. బాధలైనను కన్నీళ్ళైనను నన్ను ముంచవు, సంపూర్ణుడా నీ స్నేహము ఉండాలయ్యా. వాడుకుందావా ఏముందయ్యా, ఎన్నుకుందావా ఏమీ లేదయ్యా. వాడుకుందావా ఏముందయ్యా, ఎన్నుకుందావా ఏమీ లేదయ్యా.
చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులో నిన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. హల్లెలూయా. అమ్మ, బాధలైనను కన్నీళ్ళైనను నిన్ను ముంచవు అమ్మ. యేసయ్య స్నేహం అమ్మ, సంపూర్ణుడు స్నేహం నీతో ఉండాలి. అలాగ ఉండాలి అంటే మనం చేసే ప్రతి పని ఆయనకి నచ్చాలి అమ్మ. అప్పుడు నచ్చినప్పుడు, ఆయన నీతో ఉన్నప్పుడు ఎంత ప్రళయమైనా, ఎంత తుఫానైనా, ఎంత సునామీ వచ్చినా అమ్మ నిన్ను ముంచవు. నీకు అస్సలు ఏమి తగలదమ్మా అమ్మ. అంత దేవుడు లేవనెత్తే దేవుడు మన యేసయ్య అమ్మ. ఒకప్పుడు నా జీవితాన్ని చూసి చాలా మంది ఉంటారు అమ్మ. ఈ రోజున నన్ను లేవనెత్తి పట్టుకున్నాడమ్మ దేవుడు అమ్మ, వాడుకుంటున్నాడు యేసయ్య అమ్మ. అమ్మ, ఆయన మంచి మార్గంలో మనం నడిస్తే అమ్మ మెండిగా దీవెనలు చూస్తాం, ఆశీర్వాదాలు చూస్తాం అమ్మ. దేవుడు జీవం గల తండ్రి, ఆయన్ని మనల్ని ఏ రీతిగా వాడుకోవాలో ఆ రీతిగా వాడుకుంటాడమ్మ దేవుడు అమ్మ. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. ఆనందము చూసానయ్యా, సంతోషము కలిగిందయ్యా. ఆనందము చూసానయ్యా, సంతోషము కలిగిందయ్యా. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించుము. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ పా ఈ మాట ఈ మాటలు పాటలు విన్న వారందరూ దీవించి ఆశీర్వదించి దేవుడిలో పరిపూర్ణంగా నడాలని ఈ చిన్న ప్రార్థన పరలోకంలో చేసి గాక. ఆమేన్.